హలో అండి, ఇప్పుడు మనం తెలుసుకోబోయే product Plum 2% alpha arbutin hyaluronic acids face serum. ఈ సీరం ముఖ్యంగా చర్మ రంగుని నల్లగా మార్చే మెలనిన్ ప్రొడక్షన్ని రెడ్యూస్ చేస్తుంది. డార్క్ స్పాట్స్ని, ట్యాన్ని, హైపర్ పిగ్మెంటేషన్ని రెడ్యూస్ చేసి బ్రైటర్ స్కిన్ని ఇస్తుంది. ఆల్ఫా ఆర్బుటిన్ ఉన్న సీరమ్స్ ఎన్నో మనకి మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. దీని స్పెషాలిటీ ఏంటంటే ఆల్ఫా ఆర్బుటిన్తో పాటు హైలోరోనిక్ యాసిడ్, లెమన్, లికోరైస్ లాంటి యూనిక్ స్పెషల్ ఇంగ్రీడియంట్స్ మిక్స్ అయిన ఈ సీరము మార్కెట్లో అందుబాటులో ఉన్న మిగతా సీరమ్స్తో కంపేర్ చేస్తే కొంచెం రీజనబుల్ ప్రైస్తో ఉంది.
ఎ
అసలు ఈ ఆల్ఫా ఆర్బుటిన్ ఏం చేస్తుంది అంటే స్లోగా ఇది హైడ్రోక్వినోన్ అనే ఒక మరో ఇంగ్రీడియంట్ని రిలీజ్ చేస్తుంది.
హై
ఇది one of most effective spot fading active అటండి. ఇది మెలనిన్ ప్రొడక్షన్ని రెడ్యూస్ చేసి ట్యాన్ని ఫేడ్ అవుట్ చేస్తుంది, డార్క్ స్పాట్స్ని రెడ్యూస్ చేస్తుంది.
తర్వాత
తర్వాత హీరో ఇంగ్రీడియంట్గా పిలువబడే హైలురోనిక్ యాసిడ్ ఉంది. ఇది స్కిన్ కావాల్సిన హైడ్రేషన్ని అందించి స్కిన్ని ప్లంప్గా చేస్తుంది. తర్వాత ఎజు లెమన్ ఉంది. ఇది స్కిన్ టెక్స్చర్ని రీఫైన్ చేసి బ్రైటన్ చేస్తుంది. లికోరైస్ ఉంది. ఇది స్కిన్ టోన్ని ఈవెన్గా చేస్తుంది. ఈ సీరం స్కిన్ మీద జెంటిల్గా ఉంటూ పిగ్మెంటేషన్ని, బ్రేక్అవుట్స్ని, సన్ డ్యామేజ్ని రెడ్యూస్ చేసి స్కిన్ని బ్రైట్గా చేస్తుంది. లైట్ వెయిట్ ఉంటుంది, క్విక్గా అబ్జార్బ్ అవుతుంది. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో సీరమ్స్లో ఇది 51వ స్థానంలో ఉంది. అమెజాన్లో 651 మంది కొని 4.1 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 1K orders ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో 375 మంది కొని 4.3 రేటింగ్ ఇచ్చున్నారు. డైలీ 2 టైమ్స్ 2 to 3 drops తీసుకుని అప్లై చేస్తే మంచి రిజల్ట్స్ ఉంటుందట.
ఇక
ఈ ప్రోడక్ట్ రేటింగ్ విషయానికి వస్తే 5 star 53%, 4 star 24%, star 5%, 1 star 8% ఉంది.
2
పాజిటివ్ రివ్యూస్ 130 మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ 30 మంది రాశారు. నెగిటివ్ రివ్యూస్లో ముఖ్యంగా very bad, useless, waste of money, worst product, not effective ఇలాంటి రీజన్స్తో 8 మంది రాశారు. అమెజాన్ ప్యాకేజింగ్ ఇష్యూస్తో 6 మంది రాశారు. అలర్జిక్ రియాక్షన్ వచ్చిందని నలుగురు, not for sensitive skin అని ఇద్దరు, స్టిక్కీగా అనిపించిందని మరో ఇద్దరు రాశారు.
దీనికి
ఇక పాజిటివ్ రివ్యూస్ చాలా బాగున్నాయండి. వెరీ హైడ్రేటెడ్ అని, ఈ స్కిన్ టోన్ని ఈవెన్గా చేసిందని, స్కిన్ని చాలా స్మూత్గా చేసిందని, ట్యాన్ని రెడ్యూస్ చేసిందని, రిజల్ట్స్ 2 వీక్స్లోనే చూసామని, 10కి 10 ఇవ్వచ్చని రాశారు.
ఈ ప్రోడక్ట్.
ప్రోడక్ట్ అమెజాన్లోను ఫ్లిప్కార్ట్లోను ఒకే రేటుతో ఉంది. 10 ml 141 రూపీస్తో మనకి అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.